కర్నూలు నగరంలో ఈనాడు కార్యాలయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాటసాని రామ్ గోపాల్ రెడ్డి వర్గీయులు ఇవాళ సాయంత్రం పెద్ద ఎత్తున దుర్మార్గంగా దౌర్జన్యం చేయడాన్ని సిపిఐ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నిన్నగాక మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి పాల్గొన్న సభలో అనంతపురం రాత్తాడు దగ్గర పెద్ద ఎత్తున దుర్మార్గంగా ప్రవర్తించారు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన దాడి చేస్తే ఆ వ్యక్తి ఇవాళ హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు అది మరొక ముందే మళ్ళీ ఇక్కడ కర్నూలులో ఈనాడు కార్యాలయం పైన దాడి చేసి వాళ్ళందరినీ కూడా బీభత్సం సృష్టించి భయప్రాంతాలకు గురి చేశారు దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి జర్నలిస్టులపైన పత్రికా కార్యాలయాలపైన ఫోటోగ్రాఫర్లపైన నీ అనుయాయులందరూ విడిగా దౌర్జన్య కానసాగిస్తూ ఉంటే తగుదునమ్మా అంటూ నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా బెల్లం గుట్టిన రాయమారు ఉన్నావు ఇది సరైంది కాదు ఇంత అనుభవిస్తావు ఇప్పటికైనా పద్ధతులు మార్చుకో ఈ దౌర్జన్య దౌర్జన్యాన్ని కట్టి కట్టిపెట్టు ఇవాళ నీకు పోగాలం దాపురించింది కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నాం ఇది సరైంది కాదు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ దుశ్చర్యను ఖండించాలని కూడా పిడ్నప్ చేస్తాను